అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు అమెజాన్‌లో ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ గురించి డీటెయిల్‌గా మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దాని అన్బాక్సింగ్ చూపించేస్తాను. అది ఏంటి, ఆహ్, ఏం తీసుకున్నాను అనేటటువంటిది ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో, దీనికి అన్బాక్సింగ్ అనేది మైథిలి చేస్తుంది. అంటే తను ఇప్పుతాననింది. సో, సరే విప్ అనేసి అన్నాననమాట. అండ్ ఇక్కడ దీని ప్రోడక్ట్‌కి క డీటెయిల్స్ ఎంత ఎంత అమౌంట్ పడింది అదంతా కూడా వీలుంటే లింక్ నేను కిందన ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ ప్రోడక్ట్ ఎందుకు తీసుకున్నాను అనేటటువంటిది రానున్న ఈ వీడియోలో చెప్తాను. బట్ రిజల్ట్స్ అనేటటువంటివి రానున్న వీడియోస్‌లో షేర్ చేస్తాననమాట. సో, ఇది వచ్చేసి వేయింగ్ మిషన్ అండి. మనకు వ వెయిట్ తూచుకునే మిషన్ అనమాట. మనం వేయింగ్ మిషన్ వేయింగ్ చేసుకోవడానికి. సో, ఇది వచ్చేసి నాకు ఫైవ్ నైంటీ నైన్ పడింది అమెజాన్‌లో. వీనస్ అనమాట. కంపెనీ నేమ్ వచ్చి వీనస్. బాగుంది. సో, నాకు సజెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇదే చేశారనమాట, ఇది తీసుకోండి అనేసి. అందుకని తీసుకున్నాను. సో, మనకి దీని బాక్స్ అయితే ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, టూ ఇయర్స్ వారంటీ ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. మనం డైరెక్ట్గా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ టూ ఇయర్స్ వారంటీ అని చూపిస్తున్నారు చూడండి. దాని తర్వాత దీని ప్రా ఫ్యూచర్స్ ఏంటంటే మనకి బ్యాటరీస్ ఇస్తారు వాళ్ళే. చిన్న ట్రిపుల్ ఏ సైజ్ బ్యాటరీస్ ఇస్తారనమాట. రెండు కావాల్సి ఉంటాయి. అయిపోయినప్పుడల్లా బ్యాటరీస్ అనేవి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అవి ఎక్కడ వేయాలి అనేటటువంటిది కూడా నేను మీకు చూపిస్తాను.
వచ్చింది. ఈ టూ అండ్ బ్యాటరీస్ రెండు ఉండాలి.
సో, మనకు ఓపెన్ చేసిన వెంటనే బాక్స్ నుంచి ఇలా థర్మాకోల్లో ఉంటుంది.
మెల్లిగా విప్పుదాం.
తర్వాత పైనే రెండు బ్యాటరీస్ ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ తిప్పితే తిరగవేస్తే అక్కడ మనకు బ్యాటరీస్ వేయడానికి ఉంటుందన్నమాట. సో, అక్కడ బ్యాటరీస్ అనేది వెయ్యాలి. సో, ఓవరాల్ లుక్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ నేను బ్యాటరీస్ ఎలా వెయ్యాలి అనేది ఒకసారి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది బ్యాటరీస్ మోడ్ అనేది ఉంటుందన్నమాట. టూ ట్రిపుల్ ఏ బ్యాటరీస్ ఉంటాయి. సో, కింద బేస్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉందన్నమాట. అందుకని ఇది ప్రిఫర్ చేస్తున్నాను నేను కూడా. ఒకసారి చూసి నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఖచ్చితంగా ఒక వేయింగ్ మిషన్ అయితే ఇంట్లో ఉండాలి అని నాకు ఇప్పుడే తెలిసింది. సో, అందుకనే నేను లేట్ చేయకుండా తీసుకున్నాను. అలాగే వారంటీ కార్డు అవన్నీ కూడా ముందుగానే అంటే బయటే ఉంచుకుంటాను జనరల్గా ఏ ప్రోడక్ట్ అయినా సరే. వారంటీ కార్డ్స్ అలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్ తాలూకా ఇది ఉంటుంది కదా పౌచ్, దాంట్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. అండ్ ఇక్కడ తెచ్చిన వెంటనే మైథిలి వెయిట్ చూస్తానని చెప్పి చూసింది. సో, తన వెయిట్ ఎంత ఉందో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. అండ్ ఎలా ఆన్ అవుతుంది అనేది కూడా చూడండి. దీనికి ఆన్ ఆఫ్ బటన్ ఏమి ఉండదండి. జస్ట్ మనం నిలబడితే ప్రెస్ అవు మనం మన నిలబడితే అది అనేది వెయిట్ చూపిస్తుంది. సో, ఈ వేయింగ్ మిషన్ తెచ్చుకున్నందుకు ఏంటి, ఏం జరుగుతుంది అనేటటువంటి మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. అలాగే చెప్తుంటాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని పెద్ద సబ్స్క్రైబ్ చేయండి.